గతకాలమంత నీవు మము కాచి కాపాడావు, వ్యధలన్నీ తీర్చావు, గతిలేని మాపై నీవు మితిలేని ప్రేమ చూపి శత సంఖ్యగా మమ్ము దీవించావు. స్తుతించి పాడెదన్ స్తుతుల స్తోత్రార్హుడా, ఉత్సాహించి పాడెదన్ ఉదయ సాయంత్రము. స్తుతుల సింహాసనం మీదాసీనుడా, మా స్తుతి ఆరాధన నీకే చెల్లింతును. పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి వెళ్ళి నేను స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసయ్యా ప్రభా, 2025లో ప్రభా తండ్రి నాయన మేము ప్రవేశించడానికి ప్రభా తండ్రి నాయన 24 సంవత్సరం అంతా కాచి కాపాడే ప్రభా తండ్రి నాయన, ఈ సంవత్సరంలో మొదటి దినాన మేము ప్రభా తండ్రి చూసామంటే కేవలం నాయన నీ కృప, నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రత, నీ రెక్కల చాటున ఆరోగ్యము బట్టి ప్రభా తండ్రి నాయన వాచ్ నైట్ సర్వీస్కి వెళ్ళినోళ్ళు ప్రభా తండ్రి నాయన క్షేమంగా గృహాలకి చేర్చావు ప్రభా నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మేము వచ్చేసరికి నాయన రాత్రి 2 అయింది ప్రభా, కానీ నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని ప్రభా నీ వాక్కు బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్య ఇశ్రాయేలు కాపరి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభా. ఈ సంవత్సరం అంతా ప్రభా మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాల్ని, సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుల్ని, రాజుల్ని, అధికారుల్ని ప్రభా తండ్రి నాయన నీ చేతుల్లో మేము పెడుతున్నాము ప్రభా తండ్రి నాయన. నీ చిత్తమే, నీ చిత్తమే, నీ చిత్తమే ప్రభా తండ్రి నాయన. యేసయ్య నీ కృప చొప్పున ప్రభా తండ్రి మా జీవితాల్లో నీ చిత్తము జరిగించమని వేడుకుంటున్నాం ప్రభా. మేము కుడి తట్టుకైనాను ఎడమ తట్టుకైనాను తిరగక ప్రభా విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించి వాడువైన నీ వైపు చూస్తూ ఈ పందెపు రంగంలో ప్రభా తండ్రి నాయన యేసయ్య ఈ సంవత్సరం నీ కొరకు జీవిస్తాం ప్రభా, నీలాగా జీవిస్తాం ప్రభా తండ్రి నాయన. నీ స్వరము వింటాం ప్రభా, నేను నీకు ఉపదేశం చేసేదను, నువ్వు కోరుకొనవలసిన మార్గం నేను నీకు బోధించదను, నీ వెనక నుండి ఒక స్వరము వినబడును అని ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి పరిశుద్ధ గ్రంథంలో ప్రభా రాయబడి ఉన్నట్టు ప్రభా నీ స్వరము వింటాము ప్రభా తండ్రి నాయన. యేసయ్య మనస్ఫూర్తిగా నీ కొరకు బ్రతికితే, పరిశుద్ధంగా నీ కొరకు బ్రతికితే నువ్వు ఖచ్చితంగా మాతో మాట్లాడతావు ప్రభా, మాకు కనిపిస్తావు ప్రభా. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవ యేసయ్య ఇక మీద నుంచి ఈ సంవత్సరం నుంచి మా మరణం వరకు ప్రభా లోకము నాయన శరీర ఇచ్చ ప్రభా మా జీవితాల్లో ఉండకుండా ఉండును గాక అని పలుకుతున్నాను ప్రభా తండ్రి నాయన. యేసయ్య ప్రభా తండ్రి నాయన యేసయ్య మేము శరీరానికి చచ్చి ప్రభా గోధుమ గింజ భూమిలో పడి చావకుండా ఎడల అది ఒంటిగా మీరు చచ్చిన ఎడల అది విస్తార ప్రభా. మేము చనిపోయి ప్రభా మేము విస్తారంగా ఫలించాలి ప్రభా తండ్రి నాయన. నీ కృపలో ప్రభా తండ్రి నాయన నీవు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నావు ప్రభా. ఈ సంవత్సరం అంతా మా బిడ్డల్ని ప్రభా భూమి మీద యేసయ్య సమస్త మానవ కోటిని సర్వ సృష్టిని ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాము ప్రభా తండ్రి నాయన.
ప్రతి ఒక్క మనిషి జీవితంలో క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా నాయన నీ చిత్తము జరుగును గాక అని పలుకుతున్న రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా. రక్షింపబడి వెనక వెనుదిరిగిపోయిన వారిని నీ కృపలో లేవనెత్తమని, కనికరించమని, కృప చూపించమని, క్షమించమని వేడుకున్నాం ప్రభా తండ్రి. మనుషుల జీవితాల్లో చాలా బాధ, చాలా వేదన, చాలా కష్టము, చాలా కన్నీరు, అనారోగ్యము ప్రభా తండ్రి నాయన అవన్నీ మేము నీకు లోబడక ప్రభా తెచ్చుకునేవే ప్రభా తండ్రి. నాయన యేసయ్యా భూమి మీద మనుషులంతా మేము నిన్ను ప్రేమిస్తాం ప్రభా, నీ ఆజ్ఞలు గైకొంటాం ప్రభా, నీ చిత్తము చేస్తాం ప్రభా, నీ వెనక పరుగు పరుగున ప్రభా తండ్రి మా తండ్రి అని ప్రభా తండ్రి నాయన నీ వెనక రావడానికి ప్రభా, నిన్ను వెంబడించడానికి ప్రభా తండ్రి నీ పాదాల చెంత ప్రభా మేము సేద తీర్చబడడానికి ప్రభా నీలో అంటుకట్టుబడి ఉండడం సమస్త మానవ కోటి సర్వ సృష్టికి కృపను అనుగ్రహించమని ప్రభా. భూమియు దాని సంపూర్ణతయు లోకులు దాని నివాసం యెహోవా అని అన్నావు కదా ప్రభా. మా ప్రతి ఒక్క అపరాధము, దోషము, పాపము క్షమించమని వేడుకుని ఈ 2025 సంవత్సరం అంతా ప్రభా తండ్రి నాయన మా చెయ్యి పట్టుకొని ప్రభా నీవు నడిపించమని వేడుకుంటున్నాం ప్రభా. విశ్వాసంలో స్థిరులుగా కదలని వారుగా మమ్మల్ని చేయమని వేడుకుంటున్నాం ప్రభా. యేసయ్యా మేము నీకు లోబడే కొద్దీ, నీ మాట వినే కొలది, నీ ఆజ్ఞలు గైకొనే కొలది, మమ్మల్ని మేము నీకు సమర్పించే కొలది ప్రభా, మారు మనసుతో ప్రభా తండ్రి, రూపాంతర అనుభవంతో ప్రభా, నవీన స్వభావంతో, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సుతో ప్రభా తండ్రి నాయన యేసయ్యా నాయన నా రెజల్యూషన్ ప్రభా తండ్రి నాయన యేసయ్యా ఆత్మానుసారంగా నేను జీవిస్తాను ప్రభా తండ్రి నాయన, ఖచ్చితంగా నీకు లోబడి ఉంటాను ప్రభా, నీ మాట వింటాను ప్రభా తండ్రి నాయన. మేము ఇవి చేస్తే ప్రభా దేశం యొక్క ఉన్నత శిఖరాల మీద ఖచ్చితంగా నాయన నీవు మమ్మల్ని నిలబెడతావు ప్రభా. నీ లేఖనం అదే సెలవిస్తున్నది ప్రభా. మీరు నా యందు నిలిచి ఉండి మీకు ఏది ప్రభా, మేము నీలో నిలిచి ఉంటే నీకు ఏది ఇష్టమో మేము అదే అడుగుతాం ప్రభా. నీకు ఏది ఇష్టం ప్రభా, దివారాత్రులు మేము వాక్యం ధ్యానం చేయాలని ప్రభా, పట్టుదల కలిగి ఎడతెగక ప్రార్థన చేయాలని, ఎల్లప్పుడూ స్తుతించాలని, నీ వాక్యానుసారంగా జీవించాలని ప్రభా, నీ చిత్తము చేయాలి ప్రభా. భూమి మీద సమస్త మానవ కోటిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా. అనారోగ్యంగా ఉన్న వారిని నీ గాయపడిన హస్తంతో తాకి ముట్టి స్వస్థత పరచమని వేడుకున్న ప్రభా. ఎటువంటి అనారోగ్యమైన, ఎటువంటి బాధ అయినా, వేదనైనా, కన్నీరైనా, దుఃఖమైనా, కష్టమైనా నువ్వు తీర్చడానికి శక్తి గల వాడవు ప్రభా. నీ కృపలో ప్రభా ప్లానెట్ ఎర్త్ మీద ఈ నూతన సంవత్సరంలో మొదటి దినాన జనవరి 1 ప్రభా తండ్రి నాయన సమయము 2:45 అయింది ప్రభా. ఈ మిడ్ నైట్ అవర్లో ప్రభా నీ నామంలో ప్రార్థన చేయడానికి ప్రభా అనుగ్రహించిన కృప బట్టి స్తోత్రాలు. మా ప్రియులందరినీ ప్రభా తండ్రి నీ చేతులకు అప్పగిస్తూ ప్రభా నీ బలిష్టమైన రెక్కల కింద మేము దీన మనస్కులై ఉండే కృపా భాగ్యము మాకు దయచేయమని ప్రభా తండ్రి ప్రార్థన నీ పాసని చేర్చుకోమని యేసు కృపగల నామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. షాలోమ్.